రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బల్క్ డ్రగ్ వ్యతిరేక ఆందోళనలో మరోసారి రోడ్డెక్కిన మత్స్యకారులు. ఇక రహదారుల నిర్మాణం కోసం వచ్చిన ఇసుక లారీని అడ్డుకొని తరిమి కొట్టిన జనం. ఇక ప్రాణాలు తీసే బల్క్ డ్రగ్ కంపెనీ నిర్మాణాలు చేస్తే తీవ్ర ప్రతిఘటన తప్పదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక పనులు నిలిపివేస్తున్నట్లు ప్రకటించిన హోంమంత్రి ఇక మరుసటి రోజునే లారీలో ఇసుక తీసుకుని రావడంపై మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బల్క్ డ్రగ్ వ్యతిరేక ఆందోళనలో మరోసారి రోడ్డెక్కిన మత్స్యకారులు. ఇక రహదారుల నిర్మాణం కోసం వచ్చిన ఇసుక లారీని అడ్డుకొని తరిమి కొట్టిన జనం. ఇక ప్రాణాలు తీసే బల్క్ డ్రగ్ కంపెనీ నిర్మాణాలు చేస్తే తీవ్ర ప్రతిఘటన తప్పదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక పనులు నిలిపివేస్తున్నట్లు ప్రకటించిన హోంమంత్రి ఇక మరుసటి రోజునే లారీలో ఇసుక తీసుకుని రావడంపై మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బల్క్ డ్రగ్ వ్యతిరేక ఆందోళనలో మరోసారి రోడ్డెక్కిన మత్స్యకారులు. ఇక రహదారుల నిర్మాణం కోసం వచ్చిన ఇసుక లారీని అడ్డుకొని తరిమి కొట్టిన జనం. ఇక ప్రాణాలు తీసే బల్క్ డ్రగ్ కంపెనీ నిర్మాణాలు చేస్తే తీవ్ర ప్రతిఘటన తప్పదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక పనులు నిలిపివేస్తున్నట్లు ప్రకటించిన హోంమంత్రి ఇక మరుసటి రోజునే లారీలో ఇసుక తీసుకుని రావడంపై మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.